చెగోడీల మజాకా. హాయ్ అండి, అస్సలాము అలైకుం. Nanimaa's Recipeకి స్వాగతం అండి. ఈవేళ వీడియో ఏంటంటే, నేను నువ్వుపప్పు వేసి చెగోడీలు చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది బియ్యం పిండితోటి. ఇదిగో నేను బియ్యం పిండి తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు పిండి తీసుకున్నానండి. ఇదిగో బియ్యం పిండి, బియ్యం ఆడిచ్చేసి 3 గ్లాసులు తీసుకున్నాను. అది మెత్తగా ఉండాలా, పరువులా లేకుండానే. దీనికి కావాల్సినవన్నీ ఇందులో వేస్తాను చూడండి. ఇదిగో నేను ఒక స్పూన్ ఆమ్లేస్తున్నాను. ఇలా నలుపుకొని వేసుకోవాలి. నేను 3 గ్లాసులు వేసాను కదండి, అందుకే ఒక స్పూను ఆమ్ వేసాను. ఇదిగో 3 స్పూన్లు కొలిసే ఇందులో వేసాను. స్పూన్ తోటి 3 స్పూన్లు కారం. 3 గ్లాసులు కదా, అందుకు కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి. ఇదిగో 3 స్పూన్లు మీకు కొలతలతో చెప్తున్నాను. 3 స్పూన్లు నువ్వుపప్పు. ఇదిగో నువ్వుపప్పు వేస్తున్నాను. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. దీనికి తగినంత సాల్ట్ వేసుకున్నాం. నేను ఇంత వేస్తున్నాను. అంతా కలిపిన తర్వాత సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు మట్టుకి సాల్ట్ మట్టుకు తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్నాం. ఇలా నెయ్యి యాడ్ చేసి కొత్తానండి. యాడ్ చేసి పెట్టాను స్టవ్ మీద. ఓ 3 స్పూన్లు నెయ్యి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే బటర్ వేసుకోండి, లేదంటే డాల్డా వేసుకోండి, మీ ఇష్టం. చెగోడీలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా ఇలా అన్నీ కలిసిలాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ స్మెల్ గుబాళించేస్తుంది. ఇప్పుడు తర్వాత కలుపుదాం. ఇది ముందు నీళ్ళకి మరిగించడానికి మీకు నీళ్ళు కొలతలు చూపెడతాను చూడండి. ఈ దీంతో 3 గ్లాసులు పిండి తీసుకున్నాను కదా, ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు వాటర్ తీసుకొని మరిగించుకున్నాం. మరి ఎక్కువ వద్దు తక్కువ వద్దు, మీకు కొలతలతో పెడుతున్నాను అందుకే. ఇప్పుడు ఇంకో చూడండి, నూనె వేడి చేశాను. ఇదిగో కొంచెం గుంట గరిటె గరిటి, మరి ఎక్కువ వేయకండి. ఇదిగో స్పూన్తో కలుపుకోండి, చేయి కాలుతుంది.
మనం అన్నీ ఇలా పర్ఫెక్ట్గా వేసుకున్నాం అనుకో, చెగోడీలు కొన్నింటి కింద పడి కరకర కరకర మంతాయి, చాలా గుల్లగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలిపేటప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసి ఉప్పు అంటే కారం అటు ఇటు అయినా పర్లేదు, కానీ ఉప్పు ఎక్కువన్నా బాధ, తక్కువైనా బాధే. చూడండి, ఇప్పుడు ఇలా కలిపితే ఇలా ఉండ అవ్వాలని ఏమి లేదు, ఇలా బాగా కలిపేసుకోవాలి. అంటే అన్నీ కలడానికి ఇలా కలపమని చెప్తున్నాను. ఇప్పుడు అంతా కలిసిపోయిందండి. ఇదిగో కలిసాను, ఇదంతా కలిపాను కదా, ఇదిగో చూడండి కలిసిపోయింది ఇది. ఇప్పుడు ఎసర మసులుతుందా దాన్ని చూపెడదాం. ఇప్పుడు ఏం చేయాలో అండి, ఇంకో పడుతుంది కానీ కొంచెం ఎత్తాను, ఇంకో ఇంక ఇది పడుతుందా. మళ్ళీ ఒకసారి అంతా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇంకో చూడండి వాటర్ ఎలా మసులుతుందో. ఇప్పుడు ఇలా కెరిలిన తర్వాత, ఎసరు కెరిలిన తర్వాత ఇప్పుడు ఇందులో పిండి వేసుకోవాలి. స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు ఈ పిండి ఇందులో వేసుకున్నాం కొంచెం కొంచెమే. ఇప్పుడు నేను ఇంకో చూడండి ఇందులో వంపేస్తాను. ఇది అంతానే మనం ఇందులో వంపేసుకుందాం. ఇందాకని దీని మీద మూత పెట్టి పక్కన పెడదాం. కొంచెంసేపు చల్లారిన వరకు ఉంచుదాం. అలా ఈ పిండి నేను బాగా కలపలేకపోతున్నానండి, అందుకే మా ఆయన గారిని కలపమన్నాను. ఇలాగ మనం ఎంత మెత్తగా కలుపుకుంటే చెగోడీలు అంత బాగా వస్తాయి. ఇదిగో చూడండి, నేను నా చెయ్యి పొట్టు కలపమన్నాను, మా ఆయన కలుపుతున్నారు. ఇంకో చూడండి ఇది న్యాచురల్ కలర్ కానీ ఏటి వేయలేదు. చూశారు కదా ఏటేటి వేసానో. మీరు ఎలా చేసుకున్నారనుకో, శనగపిండి కూడా వేయలేదు, గ్యాస్ట్రిక్ కూడా రాదండి. గ్యాస్ట్రిక్ ఉండలు కూడా తినొచ్చు. మనం అలా బియ్యం పిండితో కదా చేస్తున్నాం. నేను రేషన్ బియ్యం ఆడిచ్చాను, ఎండబెట్టాను. మనం 2-3 కేజీలు కడిగేసి ఎండబెట్టుకొని ఆడించుకుంటే అన్నిటికీ పనికొస్తుంది. ఇప్పుడు ఇది చిన్న చిన్న ఇలా ముద్దలు తీసుకొని మనం చిన్న చిన్న రింగుల్లా చుట్టుకుందాం. ఇది మూత పెట్టేస్తాను, మళ్ళీ ఆరిపోద్ది. ఇలాగ అనేసుకొని ఇంకో చిన్న చిన్న ఉండలు తీసుకొని ఉన్నాయా ఇంతేసి ఇంకో ఇంకో చూడండి, ఇంకో ఇలా నొక్కాల. ఇంకా ఇది ఉందా, ఇది ఇరిగిపోకుండా మెల్లిగా ఇలా నొక్కుని దీనికి ఒకదానికి ఒకటి ఇలా కరుచుకుంటూ పెట్టాలి. ఇగో వేస్తే ఇంకా ఎంత బాగుంటాయో మరి, చూడటానికి చాలా బాగున్నాయి. ఇంకో మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఈ రెండు ఇలా కనిపించాల ఒకదానికొకటి. అలా కనిపిస్తేనే ఉంటాయి, లేకపోతే ఊడిపోతాయి. చూడండి అయిపోయినాయి అండి, చేసేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ పక్కన పెట్టి కళాయి పెడతాను. కళాయి పెట్టి స్టవ్ ముట్టిస్తాను. కళాయిలో ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం ఈ సిమ్లో పెట్టుకోవాలి. పెట్టేసి ఇవి ఒకటొకటి వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిపోయిందండి.
చాలు అంతే. అవి అయిపోయిన తర్వాత అప్పుడు మనం తీద్దాం. సిమ్లోనే పెట్టుకోవాలి, అంటే లోన లోన ఉడకదు, మీద మాడిపోయినట్టు అయిపోద్ది. ఇప్పుడు బాగా కొంచెం కొంచెం వరకు దీన్ని కలపకూడదు. ఇప్పుడు ఇది చూడండి, కొంచెం ఏగే కదా, మెల్లిగా ఒకదానికొకటి అంటుకోకుండా మెల్లి తిరగేయాలి, లేకపోతే ఇరిగిపోతాయి. ఇవి మెల్లిగా తిరగేసుకోవాలి ఇవన్నీ ఒకదానికొకటి అంటుకోకుండా. అప్పుడు అన్నీ ఒకలాగే సమంగా ఏగుతాయి. లేకపోతే ఒకటి పచ్చిగా ఒకటి నల్లగా ఏగుతుంది. ఈ ఏగి పని తీసుకున్నామండి. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. ఇందులో వేసుకుందాం. ఓ శబ్దం బాగానే వస్తున్నాయి.
మంట తగ్గించు.
తగ్గించాను. కలిపేద్దాం. ఇవి కూడా తీసేద్దాం. మళ్ళీ లాస్ట్ నుంచి పెడతానండి నేను. వేసుకున్నాం. సూపర్ అంటే సూపర్గా వచ్చాయి చెగోడీలు, చాలా సూపర్గా వచ్చినాయి చెగోడీలా మజాక. ఈ వర్షంలో పక్కని పటక పటక తింటే శబ్దం భలే. మీ ఆయన ఏం మెచ్చుకోలేదు కానీ చెగోడీలు బాగున్నాయి అని మెచ్చుకున్నారు. అయిపోయిందండి, చెగోడీలు అయిపోయినాయి. ఇంకో చూడండి, ఇరుతాను. శబ్దం వినపడ్డదా? ఇదిగో చూడండి ఎంత పరక్కమంటుందా చూసినారా, ఎంత సూపర్గా ఉందా. ఇంకో నేను నవ్వుతాను కూడానే. అదిరిపోయింది నిజమండి. జోక్గా చాలా బాగున్నాయి, చాలా సూపర్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇవి న్యాచురల్, శనగపిండి అది కాదు. ఇలా చేసుకుంటే మనకి చాలా బాగుంది.
నేను చేయడం విధానం మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. నానిమా రెసిపీకి సపోర్ట్ చేయండి. మీకు ఈ చెగోడీలు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందు మీకే వస్తుంది, చూడండి. చెగోడీలా మజాకండి, చూడండి. పరక్ పరక్ మంది వర్షం వస్తుంది కదా, మన పొల్లి కింద పడి చాలా అంటే చాలా సూపర్గా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి వర్షం వస్తేప్పుడు తిన్నాం అనుకో ఇంకా మజాగా ఉంటుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలంటే నానిమ్మ రెసిపీకి ఫాలో అయిపోండి. అందరూ లైకులు కొట్టండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియో కలుసుకుందాం.